ఓకే, ఎప్పుడండి? ఓకే ఓకే సార్, రాయపేట కదా సార్? అవునవును.
మురళి, శ్రీ వాసవి ఆర్యవైశ్య అన్నదాన సత్ర భోజనాల కమిటీ కన్వీనర్ హోదాలో మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ నెల 13వ తారీఖు శుక్రవారం నుండి 21వ తారీఖు వరకు కూడా ఉచిత కంటి పొర చికిత్సా శిబిరం ఏర్పాటు చేయటం, ఈ కార్యక్రమాన్ని శంకర నేత్రాలయ MESU Hyderabad మరియు తడికమళ్ళ వారి కుటుంబ సభ్యులు సంయుక్తంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇది చాలా మంచి కార్యక్రమం. ఈ ఇసప్పాలెం ఆర్యవైశ్య మా కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసినందువలన చుట్టుపక్క గ్రామాల ప్రజలు కూడా వినియోగించుకోమని కోరుతూ, అమ్మవారి గుడి ఎదురుగా ఉన్న ఈ కళ్యాణ మండపం అందరికీ కూడా సౌకర్యంగా ఉంటది. మధ్యాహ్న పూట వచ్చిన అందరికీ కూడా భోజన ఏర్పాటు కూడా చేయటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
పత్రికా విలేకరులందరికీ నమస్కారం. నా పేరు తడికమళ్ళ రాజేష్. నేను యుఎస్ఏ అట్లాంటా నుంచి వచ్చాను. పుట్టింది పెరిగింది నర్సరావుపేట. ఇవాళ మనం కలుసుకున్నది ఒక ప్రత్యేక కార్యక్రమం గురించి. శంకర నేత్రాలయ హైదరాబాద్ అండ్ మా తడికమళ్ళ ఫ్యామిలీ కలిసి నర్సరావుపేట ఊరిలో ఒక కంటి రిలేటెడ్ ఏదన్నా చేయాలని ఒక దృక్పథంతో, ఒక సంకల్పంతో ఈ క్యాంపు ప్లాన్ చేస్తున్నాము. నేను ఈ క్యాంపు గురించి చాలా క్విక్ గా చెప్తాను. శంకర నేత్రాలయ హైదరాబాద్ వారు మరియు మన తడికమళ్ళ ఫ్యామిలీ వారు సంయుక్తంగా ఉచిత కంటి పరీక్ష, కంటి క్యాట్రాక్ట్ రిమూవల్ అంటే కంటి పొర తీసే శిబిరంని కండక్ట్ చేస్తున్నాము. ఈ శిబిరము జూన్ 13th శుక్రవారం, అంటే ఈ శుక్రవారం నుంచి స్టార్ట్ అవుతుంది. జూన్ 13th నుంచి జూన్ 19th వరకు పరీక్షలు చేస్తారు. జూన్ 17 నుంచి జూన్ 21 వరకు ఎవరికైతే పరీక్ష చేశారో వాళ్ళకి క్యాట్రాక్ట్ సర్జరీ కానీ ఎనీ సర్జరీస్ చేయాలనుకుంటే అది చేయాల్సిన అవసరం వస్తే on the site mobile eye surgical unit అని రెండు బస్సులు వస్తున్నాయి. ఆ రెండు బస్సుల్లోనే సర్జరీలు చేస్తారు. ఆ సర్జరీలు చేశాక వాళ్ళకి ఒక 2-3 అవర్స్ రెస్ట్ తీసుకున్నాక వాళ్ళని వెంటనే ఇంటికి పంపిస్తాం. ఈ క్యాంపు మొత్తం కూడా పూర్తిగా ఉచితం. బయట ఎక్కడన్నా ఏదైనా చిన్న సర్జరీ చేయాలంటే ఇలాంటి సర్జరీ ఎనీవేర్ ఫ్రమ్ 40,000 నుంచి 65,000 వరకు అవుతుంది. ఇది అంతా కూడా ఒక సేవ చేద్దాము, నర్సరావుపేట ఊరికి ఏదన్నా చేద్దామనే ఒక ఉద్దేశంతో ఈ క్యాంపును చేయాలనుకుంటున్నాం. మీ మీడియా వాళ్ళందరి హెల్ప్ తో ఈ మెసేజ్ అందరికీ పాస్ అయ్యి ఎక్కువ మంది పేషెంట్స్ వచ్చి దీన్ని లబ్ధి పొందాలి అనేది మా సంకల్పం. రోజుకి సుమారు 300 మందిని పేషెంట్స్ ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
అలా 7 రోజులు అంటే సుమారు మొత్తం క్యాంప్ వల్ల 2000 మందిని టార్గెట్ చేసి అట్లీస్ట్ 150 నుంచి 200 సర్జరీలు అయితే చేయాలన్నది మా సంకల్పం. ఈ శంకర నేత్రాలయ క్యాంపు హైదరాబాద్ నుంచి వస్తున్నారు. వాళ్ళు ఒక 21 మంది వస్తారు. వాళ్ళు ఇక్కడే బస చేస్తారు ఈ 10 రోజులు. వాళ్ళు మార్నింగ్ 9 నుంచి 1 వరకు వచ్చే ప్రతి పేషెంట్ ఓపీ తీసుకొని వచ్చిన ప్రతి వాళ్ళకు కూడా ఆ రోజు ఎంత సమయం, 5 అయినా 6 అయినా 7 అయినా ఆ రోజు వాళ్ళకి టెస్ట్ చేసి పంపిస్తారు. ఇవి వచ్చిన వాళ్ళందరికీ భోజనములు, టీ, కాఫీలు అవన్నీ మేము ప్లాన్ చేసుకొని ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాము. మీ అందరి హెల్ప్ తో ఈ మెసేజ్ అందరికీ పాస్ అవ్వాలని కోరుకుంటున్నాం. ఈ క్యాంప్ వచ్చేసి మన ఇసప్పాలెం అమ్మవారి గుడి ఎదురుగా వాసవి అన్నదాన సత్రం ఉంది. అన్నదాన సత్రంలో క్యాంపస్ లోనే జరుగుతుంది. డైనింగ్ రూమ్ లో 7 రకాల టెస్ట్లకి సెటప్ ఉంటది. బయట బస్సులకి, తర్వాత పార్కింగ్ కి అంతా బాగా విశాలమైన ప్లేస్. ప్రత్యేకంగా ఆ స్థలం మనకి మురళి గారి టీం వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. బత్తుల మురళి గారు మనకి చాలా హెల్ప్ చేస్తున్నారు ఈ విషయంలో. And thank you so much for the whole management for supporting us. ప్రత్యేకంగా ఈ క్యాంప్ గురించి ఇనాగ్రేషన్ వచ్చేసి ఎల్లుండి జూన్ 13th grand inauguration plan చేసుకున్నాము. ఇన్విటేషన్స్ అయితే మనం చాలా మందికి ఇచ్చాము. ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే గారు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారికి ఇన్విటేషన్ వచ్చింది. ఆయన వస్తానని కూడా కన్ఫర్మ్ చేశారు. తర్వాత మన ఎంపీ గారికి ఇచ్చాము, కలెక్టర్ గారికి, జాయింట్ సెక్రటరీకి, జాయింట్ కలెక్టర్కి, ఎస్పీకి, డిఎస్పీ గారికి అందరికీ పేరు పేరున ఇన్విటేషన్స్ ఇచ్చి వచ్చాము. వారికి కుదిరినప్పుడు ఈ 10 రోజుల క్యాంపులో ఏదో ఒక రోజులో అందరూ వస్తా అన్నారు. చాలా పాజిటివ్ గా రెస్పాండ్ అయ్యారు మంచి రీజన్ వల్ల. మీ అందరు కూడా సపోర్ట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయం చేయగలరని చెప్పి కోరుకుంటున్నాం.